పైన మీరు చూస్తున్నటువంటి అమ్మాయి బీహార్ లో 12th exam లో టాపర్ అన్నమాట. టాపర్ గా నిలబడినటువంటి ఈ అమ్మాయిని ఒకే ఒక ఇంటర్వ్యూ తీసుకున్నారు అంతే ఫ్రెండ్స్. ఆ ఇంటర్వ్యూలో ఆమె చెప్పినటువంటి సమాధానాలు చూసి అక్కడ ఉన్న పత్రికా విలేకరులు కాదు, మొత్తం బీహారే షేక్ అయిపోయింది. మొత్తం స్టేట్ కే నువ్వు టాపర్ కదమ్మా, పొలిటికల్ సైన్స్ గురించి ఏదైనా చెప్పు అని చెప్పి పత్రికా విలేకరు అడగగానే పొలిటికల్ సైన్స్ గురించి ఈమె ఏం చెప్తుందో అనేది పక్కన పెట్టేస్తే అసలు పొలిటికల్ సైన్స్ అనే పదాన్ని ఎలా పలికిందో ఒక్కసారి వినండి.
Political science.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
कौन science?
Political science, political science, political science.
Government school తరపున కొంతమంది అధికారులు మళ్ళీ ఈ అమ్మాయికి ఎగ్జామ్ పెట్టారు. కానీ ఈసారి మీడియా అధికారుల ముందర ఆ అమ్మాయి డైరెక్ట్ గా దొరికిపోయింది. సింపుల్ గా ఈ అమ్మాయిని ఫస్ట్ తులసీదాస్ గురించి రాయమని చెప్పగానే తులసీదాస్ గారు సైన్స్ లోనే ఒక పెద్ద మహానుభావుడు అని రాసేసింది. ఇక అప్పుడు ఆ అమ్మాయి ఎగ్జామ్ ను ఆపేసి ఆ అమ్మాయిని వెంటనే ఇంట్రాగేషన్ చేసిన తర్వాత బయటపడిన నిజం ఏంటంటే, రూబీ రాయ్ అనే ఈ అమ్మాయి స్కూల్ ప్రిన్సిపాల్ కి డబ్బులు ఇవ్వడంతో ఈ అమ్మాయి ఏంటంటే కాపీ భయంకరంగా కొట్టింది, టాపర్ గా నిలబడింది. దీని తర్వాత ఇంకేముందిలేండి, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. ఇదంతా రెగ్యులర్ ప్రాసెసే.